నేను అదామా వారి బహుళ ప్రయోజక కలుపునాశిని Upturn. ఇక ఇది నా ట్యాంక్ మిక్స్ సహచరుడు Weedblock. మా ఇద్దరిలో మొండి కలుపును సమర్థవంతంగా నాశనం చేసే శక్తి ఉంది. మేము ట్యాంక్ మిక్స్ చేయడానికి బాగా అనుకూలం. అందుకే మమ్మల్ని ట్యాంక్ మిక్స్ రూపంలో ఉపయోగించినప్పుడు మేము ఇద్దరం కలిసి అన్ని రకాలైన మొండి కలుపుల్ని అంతం చేస్తాం.
అందుకే మమ్మల్ని అంటారు బహుళ ప్రయోజక కలుపునాశిని అని.
విస్తృత చర్య అంటే సిస్టమిక్ యాక్షన్ కారణంగా మేము కలుపు మొక్కల లోపలికంటూ పీల్చుకోబడి మొక్క యొక్క అన్ని కణజాలాల్లో వ్యాపిస్తాము. దాంతో తక్కువ సమయంలోనే కలుపులన్నీ అంతమైపోతాయి. మమ్మల్ని కలుపు మొలకెత్తిన తర్వాత వాటి రెండు నుంచి మూడు ఆకుల దశలోనే ఉపయోగించడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఒకసారి ఈ కలుపు మొక్కలు పెద్దవయ్యాయంటే వాటిని నియంత్రించటం కష్టమైపోతుంది. Upturn ఇంకా వీడ్ బ్లాక్ల జోడీ.
కఠినమైన కలుపులపై ప్రభావవంతమైనది.